Welcome to Sharada' Corner. మనం ఇప్పుడు ఒక కథను చెప్పుకుందాం. కథ పేరు జింక బద్ధకం. అనగనగా ఒక అడవిలో ఒక కొలను ఉండేది. ఆ కొలను వద్దకు నీరు తాగడానికి ఒక జింక, ఒక కుందేలు ఎప్పుడూ వస్తూ ఉండేవి. అలా ఎప్పుడూ వచ్చిన కుందేలు జింక స్నేహితులుగా మారిపోయాయి. ఎప్పుడు ఇద్దరు కలిసిమెలిసి ఉండేవి. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి. కానీ అడవిలో మాత్రము అందరికీ మిగతా జంతువులకు జింకకు బద్ధకం ఎక్కువని, కుందేలుకు చురుకుదనం ఎక్కువని అంటూ ఉండేవి. కానీ జింక మాత్రము ఆ మాటకు ఒప్పుకునేది కాదు. ఏం కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్ని అని గొప్పలు పోయేది. ఒకరోజు ఇదే మాట పైన జంతువులన్నీ మధ్య వాదన వచ్చింది. కొలనుకు పెద్ద అయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని, సరే జింక తాను చురుకైన దాన్ని వాదిస్తుంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను. ఆ పోటీ ఏమిటంటే, ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలో దాచిపెడతాను. దాన్ని ఇద్దరిలో ఎవరు ముందు వెతికి తీసుకొస్తే వారే విజేత. ఆ దుంప మొత్తాన్ని వారికి బహుమతిగా ఇచ్చేస్తాను అని చెప్పింది. దానికి కుందేలు జింక సరే అన్నాయి. మిగతా జంతువులన్నీ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి, జింక గెలుస్తుందా కుందేలు గెలుస్తుందా అని. పోటీ మొదలు కాగానే పోటీ మొదలు కాగానే జింక కొద్దిగాసేపు అటు ఇటు వెతికి అమ్మో విసుగొచ్చేసింది. ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను వెతకడం కష్టం, అలసిపోయాను, ముందు కాసేపు విశ్రాంతి తీసుకుంటాను అని ఒక చెట్టు కింద కూర్చుండిపోయింది. కుందేలు మాత్రము ప్రతి చెట్టును, పుట్టను, తుప్పను, బండను వెతికి దుంపను సాధించింది. తీరా చూస్తే ఆ దుంప జింక కూర్చున్న చెట్టు తొర్రలోనే ఉంది. జంతువులన్నీ విజేత అయిన కుందేలు ఉత్సాహాన్ని, చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి. అయ్యో, పక్కనే ఉన్న బద్ధకంతో చూడకపోయానే, ఓడిపోయానే అని బాధపడి జింక అప్పటి నుండి తన పద్ధతిని మార్చుకుంది. బద్ధ.